బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచి తరువాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దాన్ని పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు మూడు నెలల్లోగా ఈ ఎమ్మెల్యేల గురించి పూర్తి వివరణ ఇవ్వాలని స్పీకర్కి అయితే ఒక నోటీస్ జారీ చేసింది, అంటే ఆదేశాలు ఇచ్చింది. స్పీకర్ ఇప్పుడేమొచ్చేసి ఆ పది మందికి నోటీసులు జారీ చేశారు, మీరు మూడు నెలల్లోగా వివరణ ఇవ్వండి అని. దాంతో అందులో ఒకరు ఇద్దరు ఇప్పటి వరకు అయితే వివరణ ఇచ్చారు, మిగతా వాళ్ళు వివరణ ఇవ్వలేదు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళందరినీ పిలిపించి సమావేశం జరిపారు. మరి ఈ సమావేశం దేని గురించి జరిపారు? స్పీకర్కి మీరు సమాధానం ఇవ్వలేదనా, లేకపోతే మీరేం భయపడకండనా, లేకపోతే ఇలాంటివి ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మీరు ధైర్యంగా ఉండండి, ఇవన్నీ కామనే అంటూ వాళ్ళకి ధైర్యం చెప్పడానికి అన్న విషయం తెలియలేదు. ఇందులో కడియం శ్రీహరి గారు మాత్రం రాలేదు ఈ సమావేశానికి. మిగతా తొమ్మిది మంది అయితే వచ్చారు. వాళ్ళు ఎవరెవరంటే ఆ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు స్టేషన్ ఘనపూర్ నుంచి కడియం శ్రీహరి, ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్, భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు, గద్వాల్ నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, శేర్లింగం నుంచి అరికపూడి గాంధీ, బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి, పటాన్ చెరువు నుంచి గూడెం మహిపాల్ రెడ్డి, జగిత్యాల నుంచి సంజయ్ కుమార్, చేవెళ్ల నుంచి కాలే యాదయ్య, రాజేంద్ర నగర్ నుంచి ప్రకాష్ గౌడ్. ఈ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు వేటు వేయాలంటున్నారు. కొంతమంది తెలంగాణ వాళ్ళు ఏమంటున్నారంటే ఇవన్నీ వద్దు, రాజీనామా చేసేసి మీరు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేసి గెలిచి ఆ తర్వాత పార్టీలోకి వెళ్ళండి, అప్పుడు మరి మీ ఇంకెటువంటి సమస్య ఉండదు కదా అంటున్నారు.